అమెరికా భద్రతే ప్రధానమని చెబుతున్న ట్రంప్ సర్కార్ వలసదారులపై ఇప్పటికే కఠిన ఆంక్షలు అమలు చేస్తుండగా తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకుంది. బిజినెస్, టూరిస్ట్ వీసాల మీద అమెరికా వచ్చేవారు గడువు తీరిన తర్వాత కూడా అక్కడ ఉండకుండా చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగానే నాన్ ఇమిగ్రెంట్ వీసాల కోసం దరఖాస్తు చేసుకునేవారు షూరిటీ కింద పదిహేను వేల డాలర్ల వరకు బాండ్ చెల్లించాలి అనే నిబంధన తీసుకురానుంది. దీనికి సంబంధించిన పైలట్ ప్రోగ్రాం ఈ నెలలో ప్రారంభం కానుంది.
వలసదారులపై ఇప్పటికే కఠిన వైఖరి అవలంబిస్తున్న అమెరికా నాన్ ఇమిగ్రేట్ వీసా దరఖాస్తుదారులపై ఆంక్షలు అమలు చేసేందుకు సిద్ధమైంది. బిజినెస్, టూరిస్టు వీసాల మీద అమెరికాకు వచ్చేవారు గడువు తీరినా అక్కడే ఉండకుండా చర్యలు తీసుకోనుంది. ఇందులో భాగంగానే నాన్ ఇమిగ్రేట్ వీసా దరఖాస్తుదారులు షూరిటీ కింద పదిహేను వేల డాలర్ల వరకు బాండు చెల్లించాలనే నిబంధనను తీసుకురానుంది. పన్నెండు నెలల పైలట్ ప్రోగ్రాం కింద ఈ కొత్త నిబంధనను అమెరికా ప్రభుత్వం తీసుకురానున్నట్లు ఆ దేశ విదేశాంగ శాఖ తెలిపింది. ఈ నెలలోనే పైలట్ ప్రోగ్రాం మొదలు కానుందని, వచ్చే ఏడాది ఆగస్టు ఐదు వరకు కొనసాగనుందని తెలిపింది. B one business, B two tourist వీసాలపై ఈ నిబంధనను తీసుకురానున్నట్లు వెల్లడించింది. ఫెడరల్ రిజిస్ట్రీలో అధికారిక నోటీసు పెట్టిన పదిహేను రోజుల్లోపు ఈ పైలట్ ప్రోగ్రాం అమల్లోకి రానున్నట్లు పేర్కొంది. వీసా కోసం దరఖాస్తు చేసుకునే సమయంలోనే బాండ్ మొత్తాన్ని చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ సదరు వీసాదారులు నిబంధనలకు అనుగుణంగా నడుచుకుని గడువు పూర్తయిన తర్వాత అమెరికాను వీడితే ఆ మొత్తాన్ని రిఫండ్ చేస్తారు. అలా కాకుండా చట్టవిరుద్ధంగా వ్యవహరించినా వీసా గడువు ముగిశాక కూడా అమెరికాలోనే ఉన్నా ఎలాంటి రిఫండ్ దక్కదని తెలుస్తోంది. ఈ బాండ్ నిబంధన అన్ని దేశాల ప్రజలకు ఉండదని సంబంధిత వర్గాలు తెలిపాయి. షూరిటీ వర్తించే దేశాల జాబితాను అమెరికా విదేశాంగ శాఖ త్వరలోనే ప్రకటించనుంది. తొంభై రోజుల బిజినెస్, పర్యాటక ప్రయాణాల కోసం తీసుకొచ్చిన వీసా వేవర్ ప్రోగ్రాంలో ఉన్న దేశాలకు ఈ బాండ్ వర్తించబోదని సంబంధిత అధికారులు వెల్లడించారు. ఈ ప్రోగ్రాంలో మొత్తం నలభై రెండు దేశాలు ఉన్నాయి. అందులో మెజారిటీ ఐరోపా దేశాలు కాగా ఆసియా, మధ్యప్రాచ్యం నుంచి కొన్ని దేశాలున్నాయి. వీసా దరఖాస్తుదారు ప్రత్యేక పరిస్థితులను పరిగణలోకి తీసుకుని కూడా ఒక్కోసారి బాండ్ల నుంచి మినహాయింపు కల్పించే అవకాశాలున్నట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. వీసా గడువు తీరినా కొంతమంది అమెరికాను విడిచి వెళ్లడం లేదని, వారి వల్ల దేశ భద్రతకు ముప్పు పొంచి ఉన్న నేపథ్యంలో ఈ మార్పులు తీసుకొస్తున్నట్లు ట్రంప్ సర్కారు చెబుతోంది. గతంలో ట్రంప్ తొలిసారి అధ్యక్షుడిగా ఉన్న సమయంలోనూ ఈ తరహా పైలట్ ప్రాజెక్టును తీసుకొచ్చారు. రెండు వేల ఇరవై నవంబరులో వీసాలకు బాండ్ల నిబంధనను ప్రకటించారు. కోవిడ్ మహమ్మారి కారణంగా అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ప్రయాణాలు నిలిచిపోవడంతో ఈ నిబంధన పూర్తి స్థాయిలో అమలు కాలేదు. Department of Homeland Security twenty twenty three నివేదిక ప్రకారం అమెరికాలో వీసా గడువు తీరినా ఉన్నవారి సంఖ్య ఐదు లక్షలకు పైగా ఉంది. వీసా గడువు తీరినా అగ్రరాజ్యంలో ఉండకుండా వీసాదారులపై చర్యలు తీసుకునేలా ఆయా దేశాలకు అమెరికా ఓ సందేశాన్ని పంపినట్టేనని సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి.